జై శ్రీకృష్ణ. ఒకసారి ఒక స్త్రీ భగవంతుణ్ణి అడిగిందట, ఓ దేవుడా, స్త్రీని ఇంత బలహీనంగా, పురుషుణ్ణి ఇంత బలంగా ఎందుకు సృష్టించావని. అప్పుడు ఆ దేవుడు ఇలా చెప్పారు, ఓ స్త్రీ, నువ్వు బలహీనంగా ఉన్నావు అని ఎందుకు ఆలోచిస్తున్నావు? నువ్వు బలహీనత కాదు, ఒక బలం. ఒక కుటుంబాన్ని చూసుకుంటావు, కుటుంబానికి నువ్వు కారణమవుతుంది, కుటుంబ బాధ్యతలు మోస్తావు, ఓ పురుషునికి చక్కటి కుటుంబాన్ని ఇస్తావు, పిల్లల ఆలనా పాలనా చూస్తావు, ఆ పిల్లల్ని పెంచి పెద్ద చేస్తావు, ఓ పురుషునికి విజయంలో తన వెన్నంటే ఉంటావు. ప్రతి మగాడి వెనక ఒక ఆడది ఉంటుంది అంటారు. ఓ పురుషుడు ఎంత బలంగా ఉన్నా ఆ బలానికి జన్మనిచ్చేది ఒక్క స్త్రీ మాత్రమే. అంటే ఓ పురుషుడి కంటే స్త్రీ మాత్రమే అధిక బలం కలిగియున్న ఓ యోధురాలు ప్రతి కుటుంబానికి. స్త్రీ మాత్రమే ప్రతి కుటుంబం యొక్క బలం. ఆ బలానికి ఆయువుపట్టు ఓ స్త్రీ అని సమాధానం చెప్పారు ఆ దేవుడు. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.